నెక్లెస్ టైప్లో చాలా బాగుంది మేడం.
ఏదో మనకి నిజంగా ఏదో డైమండ్ అన్నట్టు ఉందన్నమాట.
డైమండ్ నెక్లెస్ లాగే ఉంది ఇది చూసుకోవాలంటే.
అసలు ఎక్సలెంట్గా ఉంది.
ఇది చాలా బాగుంది. క్లాసీ లుక్, గ్రే అనేసరికి చాలామంది ఇష్టపడతారు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం tanukuలోని ఫ్యాన్సీ అండ్ ఇమిటేషన్ జ్యువెలరీ దగ్గర అయితే ఉన్నామండి. చాలా మంది సారీస్తో పాటు ఇమిటేషన్ జ్యువెలరీ ఎక్కడ దొరుకుతుందని అడుగుతున్నారు. ఈ రెండు కూడా ఒకే చోట దొరికితే చాలా బాగుంటుంది కదా. అలాంటి షాప్ని ఈ రోజు అయితే పరిచయం చేయబోతున్నాను.
ప్యూర్ ధర్మవరం పట్టు వస్తుంది శారీ.
అదే శ్రీ కృష్ణవేణి కలెక్షన్స్. ఇక్కడ మనకి ఇమిటేషన్ జ్యువెలరీ అనే కాదండి, ఫ్యాన్సీ అండ్ రెడీమేడ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి, అంటే సారీస్తో సహా. అంతేకాకుండా మన ఛానల్ చూసి వెళ్ళిన వాళ్ళకైతే ఇంకా తగ్గించి అయితే ఇస్తారు. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీని అడ్రస్ వచ్చేసి కోర్టు ఆపోజిట్, ఆలమూరు వారి street, Union Bank opposite, Tanuku.
Months అయితే అవుతుంది. ఇక్కడ జ్యువెలరీ అనే కాదు, మనకి ఆ సారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అంటే చాలా మంది అయితే జ్యువెలరీ అంటే రీజనబుల్గా ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు కదా, ఇది ఎక్కడో కాదండి, మన tanukuలోనే కొత్తగా అయితే స్టార్ట్ చేశారన్నమాట. ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా తక్కువలో అయితే మనకు దొరుకుతాయి. అంటే జ్యువెలరీ అనే కాదు, మనకి శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఎంత కాస్ట్లీ పెట్టి శారీ కొన్నా మనం ఒక అందం రావాలంటే జ్యువెలరీని బట్టే. ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం అండి. మీ పేరెంట్స్ సార్?
నమస్తే అండి, నా పేరు బాలాజీ.
ఓకే,
శ్రీ కృష్ణవేణి కలెక్షన్స్ తరపున మా కస్టమర్లకి, tanuku పరిసర ప్రాంత ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మార్కెట్లో ఆఫర్స్ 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 వెంటపడి మీరు మీ టేస్ట్ని, మీ ఫ్యాషన్ సెన్స్ని పక్కన పెట్టద్దు. శ్రీ కృష్ణవేణి కలెక్షన్స్కి రండి, ట్రెండీ అండ్ యూనిక్ ఫ్యాషన్స్ తీసుకెళ్ళండి. జుట్టు నుంచి పాదాల వరకు లేడీస్ ఫ్యాషన్ సంబంధించింది ఏది కావాలన్నా one stop destination Shri Krishnaveni collection.
Hi madam, Krishnaveni madam.
మీ పేరండి? Okay, ఎప్పుడు స్టార్ట్ చేశారండి షాప్ వచ్చేసి?
కరెక్ట్గా టూ మంత్స్ అవుతుంది మేడం.
ఓకే ఓకే
వెస్ట్రేకి టూ మంత్స్ అయింది. అంటే మీకు ఇక్కడ tanukuలో లేటెస్ట్గా పెట్టాలని కొంచెం వెరైటీస్ అన్నీ లేవు కదా మీకు tanukuలో ఏమి, కొంచెం హైదరాబాద్ సైడు ఏవైనా కావాలన్న మోడల్స్ అన్నీ మనకి ఇక్కడ tanukuలో అవైలబిలిటీగా ఉండవు. మ్యాక్సిమం మీకు అన్నీ మీకు అందుబాటులోకి ఉండాలని రీజనబుల్ ప్రైజెస్తో మేము ఈ షాప్ అనేది మా కృష్ణవేణి కలెక్షన్ స్టార్ట్ చేసాము.
మీకు ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ అంతా మీకు దొరుకుతుంది విత్ రీజనబుల్ ప్రైజెస్తోని. మీకు క్వాలిటీ ఏంటి ఏదైనా సరే చూసుకోండి. లేటెస్ట్ అన్ని ప్రీమియం క్వాలిటీయే మేము బేస్ చేసి సేల్ చేస్తున్నాము విత్ డిస్కౌంట్స్తో. అందులోని సీజెడ్ స్టోన్స్ వచ్చి వస్తుంది మేడం మీకు ఇవి.
వావ్, చాలా బాగుంది.
ఇది చాలా మీకు బయట అయితే సిక్స్ థౌజండ్ అలా ఉంటుంది, మన దగ్గర only three thousand nine hundred ఆ రేంజ్లోకి వచ్చేస్తుంది మీకు.
వావ్,
హోల్సేల్ రేట్ ఇచ్చినట్టే మీకు.
చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి. నిజంగా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
మీకు ఏవైనా సరే
అంటే మనం జ్యువెలరీకి ఎంతో దూరం వెళ్ళాలి అనుకుంటాం కదా, ఇవన్నీ మనకి tanuku దగ్గరలో అయితే వచ్చేసినాయి అన్నమాట. మన tanukuలోనే ఉన్నాయి ఇవన్నీ.
చాలామంది బందర్ వెళ్ళాలి అక్కడ తక్కువకి వస్తాయి అనుకుంటారు, అలాంటి వాళ్ళకి కూడా మన దగ్గరికి వస్తే రీజనబుల్గా ఏమైనా మీకు అవైలబిలిటీగా ఉంటాయి.
అవును. వావ్, చాలా బాగుంది. ఓ, చాలా బాగుంది,
ఇవి అసలు ఎక్సలెంట్గా మీకు ట్రెడిషనల్ లుక్ కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా డిఫరెంట్గా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది. అవును.
ఇది చాలా గ్రాండ్ లుక్ వస్తుంది మీకు.
ఎంతండి దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ కూడా మీకు త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ మీదే ఉంటుంది మేడం మ్యాక్సిమం.
వావ్, చాలా బాగుంది.
ఏదైనా సరే ఆ రేంజ్కే మీకు ఇస్తున్నాము.
ఏంటంటే మనకి కిడ్స్కి కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇవైతే అవైలబుల్గా ఉన్నాయండి.
చిన్నపిల్లల వాళ్ళకి కూడా ఉంటాయి మేడం. యాంటిక్ ఫినిషింగ్ వస్తాయి ఇవి.
ఓకే.
చాలా లేటెస్ట్ ట్రెండీ మోడల్ వస్తాయి.
ఏంటి కాస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది?
కాస్టే చాలా రీజనబుల్ మేడం. ఇవి మీకు nine hundred only madam.
Wow, ఇది మనకి నైన్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారండి చూడండి.
One గ్రామ్లోనే nine hundred పడుతుంది మీకు.
ఓకే, మనకి ట్రెడిషనల్గా
అమ్మవారు వస్తే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి కొంచెం మీకు ఇలాగా బాల్స్ కింద వచ్చినాయి కింద.
అవి కూడా గోల్డే.
ఇవి కూడా అన్నీ గోల్డే మేడం.
వావ్, చాలా బాగుంది ఇది వచ్చేసి
చాలా పెట్టుకొని చూస్తే చాలా గ్రాండ్గా ఉంటుంది అయినా సరే మీకు.
ఎక్సలెంట్గా.
యాంటిక్ బేస్ మన ట్రెండ్ ఏంటంటే అన్నీ యాంటిక్లోనే వస్తున్నాయి.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అసలు దేనికి దానికి మోడల్ మారిపోతున్నాయండి, అసలు భలే ఉన్నాయి.
రామ్ పరివార్ రామ్ పరివార్ మోడల్ అంటారు.
ఓకే,
ఇప్పుడు లేటెస్ట్గా ఎక్కువ మంది ఇవే పెట్టుకుంటున్నారు.
ఎంతండి దీని కాస్ట్?
ఇది కూడా మీకు త్రీ థౌజండ్ అలా ఉంటుంది madam.
okay, ఇంచుమించు అయితే రేట్లు అయితే చెప్తున్నారు.
Two two thousand below ఉంటాయి, త్రీ థౌజండ్ బిలో ఉంటుంది రేట్ ఇంచుమించు.
ఓకే, ఇవన్నీ ఇప్పుడు చూపించినవి అన్నీ ఫైవ్ థౌసండ్ బిలో అండి. చాలా బాగున్నాయి అన్నమాట. డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, ఎందుకంటే ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేము.
కొంచెం మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇప్పుడు మీకు బాగా హెవీగా ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. విత్ పాపిడి బిళ్ళ కూడా చాలా లుక్ గ్రాండ్గా ఉంది. విత్ స్టోన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి.
చాలా బాగుంది.
డిజైనే చాలా బాగుంది మేడం.
ఇదేంటంటే మనకి మల్టీ కలర్లో స్టోన్స్ అయితే వచ్చినాయి,
మల్టీ కలర్స్ మేడం. ఇది అన్ని అన్ని శారీస్ మీద కూడా మీకు సూటబుల్ అవుతుంది.
మ్యాచ్ అవుతుంది. అవునవును,
చాలా రిచ్గా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది చూడండి.
జ్యువెలరీకి మనకి డిజైన్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి కలెక్షన్స్.
విక్టోరియా బీడ్స్ అంటున్నారు ఇప్పుడు మేడం. ఇప్పుడు లేటెస్ట్ విక్టోరియా ఎక్కువ మనకి లేటెస్ట్ ట్రెండ్గా ఉంది.
ఓకే,
విక్టోరియాలో కూడా మీకు దొరుకుతాయి.
ఈ సెట్ వచ్చి మీకు six thousand seven thousand below ఉంటుంది మేడం మీకు.
కొంచెం సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవేంటంటే టెన్ థౌసండ్ బిలో ఉంటాయంటారా?
అవన్నీ తక్కువ టెన్ ఎందుకు madam, five thousand three thousand బిలోయే madam అన్నీ మీకు.
ఓకే, ఇవన్నీ ఓకే.
అన్నీ కాదు, కొన్ని ఇందులో ఇవన్నీ కూడా ఏంటి కొన్ని మ్యాక్సిమము.
కొన్ని మనకి మ్యాక్సిమం ఇక్కడ ఏంటంటే ఫైవ్ థౌజండ్ బిలో అయితే ఉంటున్నాయి అన్నమాట. Six thousand five thousand below ఉంటున్నాయి.
ఇదైతే చూడండి డిఫరెంట్ మోడల్. ఇది త్రీ స్టెప్స్ వస్తుంది మీకు. ఇది ఒకటి వేసుకుంటే చాలు, ఇంకా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది.
అవును, మనకేంటంటే హెవీగా అవసరం లేదనుకున్న ఈ ఒక్కటి వేసుకుంటే సరిపోద్దండి.
ఒక్కటి వేసుకుంటే చాలు మేడం,
మంచి మంచి లుక్ అయితే వచ్చేస్తుంది అన్నమాట.
చాలా క్లాసీ లుక్ వస్తుంది మీకు. చాలా బా ఈ శారీస్ మీకు పట్టు శారీస్ కట్టుకుంటారు కదా, దాని మీదకైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. విక్టోరియా ఇది సింగిల్ పీస్ కావాలన్నా మీకు ఇది సెట్ కాదు మేడం, మేము ఇలాగా సెట్ చేసాము.
ఓకే
ఇలా కూడా మీకు సింగిల్ కావాలంటే సింగిల్, ఇలా సెట్ కా సెట్ కావాలన్నా సరే మీకు
ఓకే, మనకి సెట్ అవసరం లేదు అనుకున్నప్పుడు వీళ్ళకి సింగిల్గా కూడా ఇలాగే అవైలబుల్గా ఉన్నాయండి.
మీకు
వావ్, చాలా బాగుంది ఇది.
చూడండి ముత్యాలతో ఇది కూడా ట్రెండీ మోడలే, ఇప్పుడు అందరూ ఇలా ఇష్టపడుతున్నారు. మన దగ్గర సెట్టే తీసుకోవాలని రూల్ లేదు మేడం.
ఓకే, సింగిల్గా కూడా.
హారం కావాలితే హారం, మీకు ఇలాగా నెక్లెస్ కావాలితే నెక్లెస్ కూడా మీకు ఇస్తాం మేము సింగిల్.
ఓకే,
కొంచెం వెస్ట్రన్ వేలో డిఫరెంట్ శారీస్ మీదకి చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఈ కాస్ట్ మీకు వచ్చి త్రీ థౌజండ్ బిలోయే ఉంటుంది మేడం.
ఓకే, ఇది మనకి త్రీ థౌజండ్ బిలో అయితే ఇచ్చేస్తున్నారండి.
Two thousand seven hundred eight hundred అలా పడుతుంది అంతే మీకు.
చాలా బాగుంది.
చూడండి విక్టోరియా ఇప్పుడు లేటెస్ట్ ఇవే మేడం, ప్రతి ఒక్కరు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఇవే ట్రెండీ ఇప్పుడు. ఇలా మీకు డిఫరెంట్ మోడల్స్ కూడా మన దగ్గర బాగుంటాయి. ఇది చూడండి విత్ ముత్యాలతో వచ్చింది, చాలా బాగుంది ఇది.
చాలా డిఫరెంట్గా. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి.
కలర్స్ ఉంటాయి మేడం ఇందులో, మీకు కలర్స్ వస్తాయి ఇందులో కలర్స్ వస్తాయి మీకు.
ఓకే, మనకి ఏంటంటే ఇందులో కలర్స్.
మేము డిస్ప్లే శాంపిల్కైనా చూపిస్తున్నాము, కలర్స్ అయితే ఇందులో ఉంటాయి.
ఓకే, ఇది ఎంత కాస్ట్ ఉంటుందండి ఇంచుమించు?
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో దొరుకుతుంది మేడం.
ఓ, ఇది కూడా
అంగురాకు షార్ట్గా మినీగా కొంచెం ఇష్టపడతారు కదా, చాలా బాగుంటుంది. మినీ హారం కింద కూడా పెట్టుకోవచ్చు.
చాలా బాగుంది.
ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
ఓకే,
ఎయిటీన్ నైన్టీన్లో అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి.
మనకి ఇది ఎలా లేదన్నా బయట అయితే మనకి four thousand three thousand five hundred అలా ఉంటుందండి. ఇక్కడైతే మనకి ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేశారు. అట్ that time మనకి రీజనబుల్గా కూడా ఇస్తున్నారు అన్నమాట.
చూడండి విత్ పాపిడి బిళ్ళ కూడా వస్తుంది మీకు. హల్దీ ఫంక్షన్స్కి ఏంటి ఇప్పుడు అన్నిటికి ఇలా డిఫరెంట్కి పింక్ అనేది బీడ్స్లో డిఫరెంట్గా పెట్టాలని మొత్తం అన్ని మోడల్స్ పెట్టాము మేము.
ఎక్సలెంట్గా ఉంది.
ఇది చూడండి, ఇది లేటెస్ట్. ఇవి కూడా మీకు ఫైవ్ స్టెప్స్ వస్తాయి.
చాలా డిఫరెంట్గా ఉంది.
ఇవి మీకు చూసే ఉంటారు. విత్ మీకు ఇది తమిళకులు ఇదే స్టెప్స్ మీకు ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అమ్ముతున్నారు. ఓన్లీ మన దగ్గర three thousand three thousand five హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తాం మేడం మనం.
వావ్
ఇలా చూడండి మేడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
వావ్,
సిల్వర్లో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఎక్సలెంట్గా ఉన్నాయి ఇవి వచ్చేసి.
చూడండి ఇలా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇలా ఉంటాయి.
ఇది చూడండి, ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంది. మల్టీ కలర్ స్టోన్స్ అయితే వచ్చినాయి అన్నమాట.
డిఫరెంట్ ప్యాటర్న్లో వస్తాయి.
మనకి ఇందులోనే కలర్స్ అయితే వచ్చినాయి అన్నమాట. అసలు ఎక్సలెంట్గా ఉంది.
నెక్లెస్ టైప్లో చాలా బాగుంది మేడం.
ఏదో మనకి నిజంగా ఏదో డైమండ్ అన్నట్టు ఉందన్నమాట.
డైమండ్ నెక్లెస్ లాగే ఉంది ఇది చూసుకోవాలంటే.
అసలు ఎక్సలెంట్గా ఉంది.
ఇందులో మనకి స్టోన్ కలర్స్ కూడా వేరే ఉన్నాయి ఉంటాయి కదండి.
ఉంటాయి మేడం. ఇవి నీకు మీకు ఇన్స్టాగ్రామ్లో చూపిస్తున్నారు కదా మేడం, ఇలాగా చైన్స్ ఇవన్నీ రోజ్ గోల్డ్ వస్తాయి మీకు.
ఓకే.
ఇవి కూడా మేము డిఫరెంట్గా మీకు తణుకులో ఏమీ లేనివి పెట్టాలని డిఫరెంట్గా షాప్ అనేది స్టార్ట్ చేసాము. మీకు ఇక్కడ మా షాప్కి వస్తే అన్ని వెరైటీలు మీకు మ్యాక్సిమం దొరికేస్తాయి. మీకు హైదరాబాదు, రాజమండ్రి కూడా వెళ్ళే పని ఉండదు మీకు.
అంటే చాలా మంది ఇప్పుడు రాజమండ్రి అనేసి అంటున్నారు కదండి.
తణుకు shopping అన్నీ చాలా ఇక్కడ అవైలబుల్గా ఏమీ లేవని అనుకున్న వాళ్ళకి కూడా మాకు ఇక్కడ మీకు ఇక్కడ మా కృష్ణవేణి కలెక్షన్స్కి వస్తే మీకు అన్ని వెరైటీలు దొరుకుతాయి.
సో చాలా బాగున్నాయండి. మీకు స్క్రీన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట అయితే చాలా బాగుంది. ఒకసారి వచ్చి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది అన్నమాట. అన్నీ ఒక వీడియోలో అయితే చూపించడం కుదరదు.
చాలా
మనకి ఇక్కడ జ్యువెలరీయే కాదన్నమాట, హ్యాండ్ బ్యాగ్లు కూడా ఇచ్చేస్తున్నారు.
హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. చాలా మీకు సెలబ్రిటీలు యూజ్ చేస్తారు కదా, ఆ డిజైన్లో వస్తాయి మేడం మీకు.
భలే యూనిక్ కలెక్షన్ అండి, భలే ఉన్నాయి.
చాలా క్వాలిటీ కూడా చూసుకున్నాను.
చాలా బాగుంది.
ఓన్లీ ఇది మీకు ఫైవ్ థర్టీ రూపీస్లో మీకు అవైలబుల్గా ఉంది మేడం.
వావ్! చాలా రీజనబుల్గా ఇస్తున్నారు, బాగా తక్కువకి ఇస్తున్నారు.
అసలు
ఇది మనకు ఫైవ్ థర్టీకి అయితే వచ్చేస్తుందండి. నేను బయట మార్కెట్లో అడిగితే ఇదైతే చాలా కాస్ట్ చెప్తారన్నమాట. చాలా బాగుంది, భలే ఉంది. ఇదేంటంటే మనం పార్టీస్కి గట్రా.
ఇవి త్రీ థౌజండ్ అబవ్ అలా అమ్ముతారు మేడం బయట అయితే.
అవునవును,
మన దగ్గర లెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే మీకు party wear clutches only six fifty rupees madam ఇది.
Six fifty. So అన్నీ చాలా
అదే బ్రాండెడ్ క్వాలిటీ, ఏ క్వాలిటీ మీకు బయట కొనాలంటే చాలా మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అబవ్ ఉంటుంది ఈ క్వాలిటీలో కొనాలంటే.
అవును, క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
చూడండి ఇవి కూడా పార్టీ వేరు
ఇవి సాధారణంగా ఎక్కడ దొరకవు కదండి ఇలాంటివి. అవును, మనకేంటంటే మనం హైదరాబాద్ అటువైపు అటు సైడ్ ఎక్కువగా దొరుకుతాయి.
దొరకవు మేడం మన దగ్గర అయితే. ఇలా చూడండి దొరుకుతాయి. అలాంటి మోడల్స్ అన్ని తెచ్చాము. హ్యాంగింగ్ వస్తాయి విత్ హ్యాంగ్ చేసుకోవడానికి.
ఓకే,
క్లచెస్ అయితే డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి మీకు. దీనికి కూడా అంత చైన్ వస్తుంది మీకు.
దీనికి కూడా చైన్. చాలా బాగున్నాయి. కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది కూడా ఎంత మేడం నీకు మీకు నైన్ హండ్రెడ్ థౌజండ్ బిలో ఉంటాయి అయినా సరే, థౌజండ్ బిలో ఉంటాయి.
థౌజండ్ బిలో. ఓకే, మనకి బాగున్నాయి బ్యాగ్స్ కొంచెం.
బ్యాగ్స్ కూడా వస్తాయి మీకు. క్లాసీగా ఉంది, చాలా గ్రాండ్గా. అసలు ఇది చూస్తే మనం త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అన్నా సరే ఈజీగా నమ్మేస్తారు మేడం.
ఇవేంటంటే చిన్న చిన్న పార్టీ.
మోడలు ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా బాగుంది. క్లాసీ లుక్, గ్రే అనేసరికి చాలామంది ఇష్టపడతారు క్లాసీగా.
అవునవును. దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది కూడా అన్ని థౌజండ్ బిలో ఉంటాయి మేడం ఏవైనా సరే.
ఇది నిజంగా చెప్తున్నానండి, క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట.
లెవెన్ హండ్రెడ్
అంటే చూడటానికి అఫీషియల్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మనకి బయట ఎలా లేదన్నా టూ థౌజండ్ అబోనే ఉంటుంది. ఇది ఇక్కడైతే మనకి ఎంత లెవెన్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట.
లెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో వస్తుంది.
కలర్ కూడా చాలా బాగుంది అన్నమాట, చాలా డీసెంట్గా ఉంది.
ఇవి మెటల్ అనుకుంటారేమో, కాదు మేడం, గాజు గాజులు మేడం. ఇవి మ్యారీడ్ ఉమెన్స్ కూడా పార్టీ వేర్ ఫుల్. ఇంకో చూడండి, టూ బ్యాంగిల్స్ వస్తాయి లోపల.
వావ్, చాలా బాగున్నాయి.
Married womens function wear, party wear బాగా డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర మోడల్స్. ఇవి కూడా గాజు గాజులే డిఫరెంట్.
మ్యాక్సిమం మనకి ఇవి కాస్ట్ ఎంత ఉంటాయంటారు?
మ్యాక్సిమం ఇవి మీకు టూ హండ్రెడ్ బిలోవే ఉంటాయి మేడం.
దగ్గర
గ్రాండ్గా ఉన్నాయి ఇవి.
వావ్! చాలా బాగున్నాయి నిజంగా.
ఇంకా పార్టీ వేర్ నైట్ టైం అయితే ఇంక చెప్పనవసరం లేదు మేడం.
ఇవన్నీ స్టోన్సేనండి, అసలు ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట.
ఎక్కడ చాలా ఎక్సలెంట్గా ఎక్కడ కొన్నారని అడుగుతారు చూస్తే మాత్రం.
అసలు
మన దగ్గర జడ వేసుకుని ఇలా పెట్టుకుంటే డిఫరెంట్గా ఇలా కూడా పెట్టుకోవచ్చు.
వావ్!
అంటే లేటెస్ట్ ట్రెండీగా ఇష్టపడే వాళ్ళకి చాలా మన దగ్గర మన షాప్లో అయితే చాలా చాలా బాగుంటాయి మేడం.
మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి నిజంగాను, చాలా బాగున్నాయి.
ఇలా చూడండి, ఇది ఎంత బాగుందో.
వావ్!
ఫంక్షన్స్, మెచ్యూర్ ఫంక్షన్స్కి ఏంటి ఏ ఫంక్షన్స్కైనా ఇలా జడలు ఇప్పుడు మీకు విడిగా ఉంచుకోవాలంటే చాలా కాస్ట్ మీకు పెట్టవలసి వస్తుంది.
ఓ
ఇదైతే ఓన్లీ మీకు సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే మేము ఇచ్చేస్తాం మీకు.
వావ్! చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి.
చాలా రేంజ్.
ఇది మనకి ఏంటంటే సిక్స్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు చాలా మంది ఫంక్షన్స్కి ఇవే కదా తీసుకెళ్ళేది. ఇలాంటివి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇవి చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది.
లెహంగా ఇది ఇవి జార్జెట్ క్వాలిటీ వస్తుంది మీకు. వర్క్ వర్క్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. మీకు క్రాప్ టాప్స్ అంటారు కదా, ఇప్పుడు డిఫరెంట్గా ఇలా హాఫ్ శారీ కింద కూడా మీకు యూజ్ చేస్తున్నారు. ఇలా కట్టుకుని చాలా హెవీ గ్రాండ్ రిచ్గా ఫంక్షన్ వేర్గా అయితే వేసుకోవచ్చు. మీకు ఈ షా ఏదైనా సరే మీకు అంటే మా షాప్ ఇలా ఉంది కానీ పెద్ద షాపింగ్ మాల్ అయితే ఇవే మీకు ఫైవ్ థౌజండ్ అబవ్ అలా ఉంటాయి మేడం.
అవును.
మీకు త్రీ థౌజండ్ బిలో అయితే మీకు వచ్చేస్తుంది మరి.
వావ్! వావ్! చాలా గ్రాండ్గా ఉందండి.
కాల్
వావ్! దీనికి వచ్చేసి చున్నీ హైలైట్ మాట. ఆర్గంజా అంటారు కదండి ఇది, అదేనా?
అవును మేడం, ఆర్గంజా చున్నీ అంటారు, ప్యాంట్ వస్తుంది అలా ఉంటాయి.
ఓకే, చాలా డిఫరెంట్గా అయితే ఉందన్నమాట.
త్రీ పీస్ సెట్స్ చాలా మోడల్స్ ఉంటాయి మేడం, మేము చూపించలే మోడల్కి వేస్తున్నాం అంతే.
మనకి ఇది వచ్చేసి
మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు బ్లాక్లో చాలామంది బ్లాక్ ఇష్టపడతారు, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే. వావ్! చాలా డిఫరెంట్గా ఉంది. బాగున్నాయా? వావ్! చాలా బాగుంది ఇది.
పైన కోట్ వస్తుంది లేటెస్ట్
ఇప్పుడు కొంచెం ఇవి ట్రెండింగ్లో అయితే ఉన్నాయి కదండి. మనకి కోట్ మోడల్ కావాలనుకున్న వాళ్ళకి వెస్టర్న్గా ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
ఇలా వస్తుంది మేడం. కోట్ మోడల్ కూడా ఇలా వస్తే సీక్వెన్స్ వస్తాయి మీకు.
సీక్వెన్స్ వర్క్ వచ్చిందన్నమాట. ఇది ఎంత ఉంటుందండి కాస్ట్?
ఇది మీకు జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే వస్తుంది మేడం. క్వాలిటీ చూసుకున్నాం. ఇలా అంబ్రెల్లా దుప్పట ఇలా వస్తుంది.
చాలా బాగుంది.
మోడల్స్ అయితే మీకు చాలా సెలెక్టెడ్గా తెచ్చాం మేడం. మీకు
ఇవి మనకి ఏంటంటే ఆన్లైన్లో అయితే చాలా కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయి.
మోడల్ చూసి ఎవరైనా సరే మన దగ్గర కొనుక్కోవాల్సిందే. మోడల్స్ అయితే చాలా చాలా బాగుంటాయి.
చున్నీ అయితే హైలైట్ దీనికి. ఎంతండి దీని కాస్ట్ వచ్చేసి?
ఇది మీకు లెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లోనే వస్తాయి మేడం.
మనకి సైజెస్ కూడా అవైలబుల్ అండి.
పార్టీ వేర్ సైజెస్ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు. లేటెస్ట్ ట్రెండీ మనం బటర్ఫ్లై మోడల్ అంటున్నారు కదా, ఇవి ఎక్కడ దొరకవు, మన దగ్గర మాత్రమే దొరుకుతాయి ఇవి తణుకులోని.
చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్లో అయితే వచ్చిందన్నమాట. ఎక్సలెంట్గా ఉందండి ఇది వచ్చేసి. దీని కాస్ట్ ఎంత అండి?
ఇవి మీకు సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్ మేడం ఓన్లీ.
మేడం. ఇవి కూడా బ్రాండెడ్ మీకు క్వాలిటీ వస్తాయి మీకు.
వావ్! చాలా బాగున్నాయి.
త్రీ పీస్ సెట్ ఇలాగా చున్నీ కూడా అవైలబిలిటీగా ఉంటాయి మేడం. ఇది పాప్కార్న్ అంటారు కదా, చాలా అయితే ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది ఇది.
వావ్! చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. వావ్!
రఫ్ అండ్ టఫ్గా వాషింగ్ మిషన్లో వేసేసినా సరే క్వాలిటీ అలాగే ఉంటుంది.
వావ్! చాలా బాగుంది.
ఇందులో అయితే కలర్స్ వస్తాయి మేడం. విత్ పాకెట్స్ వస్తుంది ఈ ప్లాజో అయితే. నైట్ వేర్ కూడా అలా మీకు ఎలా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు.
చాలా డిఫరెంట్గా ఉన్నది.
చాలా డిఫరెంట్గా విత్ ఇవి కూడా ఉంది మేడం త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లోనే వస్తాయి అయినా సరే మీకు.
వీటి కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇచ్చారు లైటు
మనకి బార్డర్ వచ్చేసి కట్ బార్డర్ అయితే వచ్చిందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్ అయితే వచ్చింది. శారీ వచ్చేసి లైట్ కలర్ అయితే వచ్చింది అనమాట. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి. దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇందులో మీకు లెవెన్ ఫిఫ్టీ ఆ రేంజే మేడం ఇవి.
ఓకే, మనకి ఏంటంటే ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే.
ఏమైనా తక్కువ రేంజ్ మీకు.
ఇటువంటి శారీస్ అయితే చాలా ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి.
కలర్స్ అయితే ఉంటాయి మేడం.
దీంట్లో అయితే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. శారీస్ కదండి ఇవి. ఓకే,
జిమ్మిచూలోనే మీకు డిఫరెంట్ మోడల్ వస్తుంది మేడం. ఇది మొత్తం వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ మొత్తం శారీ అంతా వస్తుంది డిజైను.
చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మీకు.
చాలా బాగున్నాయి కలర్స్.
సో ఇంకా బ్లౌజ్ వచ్చేది మీకు, బ్లౌజ్కి కూడా డిజైన్ వస్తుంది మీకు.
ఓకే,
సింపుల్గా అండ్ గ్రాండ్ లుక్ అయితే వస్తుంది మీకు ట్రెండింగ్లో చూపించు.
ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ కదండి. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
అవును మేడం, కలర్స్ అయితే ఇంకోండి మేడం మీకు విత్ బ్లౌజ్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంది ఇది.
చాలా బాగుంది.
క్వాలిటీ చూసుకోండి మీకు ప్యూర్ జార్జెట్లో అయితే మీకు చాలా మీకు లెవెన్ హండ్రెడ్ నుంచి వచ్చేస్తున్నాయి, కానీ ఇది త్రీ థౌజండ్ అబోవ్ అమ్మే క్వాలిటీ మేడం.
చాలా లైట్ వెయిట్.
మీకు ఎయిటీన్ హండ్రెడ్లో అయితే మేము ఇచ్చేస్తాము. క్వాలిటీ అయితే చూసుకునే అవసరం లేదు.
చాలా బాగుంది నిజంగా.
చాలా లైట్ వెయిట్. చాలామంది టైపు కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కట్టడానికి ఇష్టపడరు, ఏంటి బరువుగా ఉంటుంది ఏంటి అలా కాదు. ఇది లావుగా ఉన్న సన్నంగా ఉన్న వాళ్ళకి కూడా చాలా లైట్ వెయిట్ కట్టినట్టు ఉంటుంది. శారీ అయితే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. నైట్ అయితే మీకు పార్టీ వేర్ అయితే ఇంక చెప్పనవసరం లేదు. చాలా బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ జార్జెట్ వస్తుంది మేడం.
చాలా బాగుంది శారీ.
అస్సలు ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది శారీ వెయిట్ వచ్చి. చాలా లైట్ వెయిట్ అంటే క్వాలిటీ చూసుకోండి, చాలా స్మూత్గా మీకు అసలు ఇలా స్మూత్గా కావాలి, గ్రాండ్గా ఉండాలన్న వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది శారీ.
చాలా లైట్ వెయిట్.
క్లాసీ లుక్ వస్తుంది మీకు. అంత మీకు సెలబ్రిటీస్ కడతారు, ఐడియా ఉండి ఉంటుంది. ధర్మవరం ప్యూర్ ధర్మవరం పట్టు వస్తాయి శారీస్. చూడండి, ప్యూర్ ధర్మవరం పట్టు వస్తుంది శారీ. ఇలా వస్తుంది పళ్ళు, బ్లౌజ్. మీకు పట్టు శారీస్ కూడా మన దగ్గర మ్యారేజ్ బ్రైడల్ సీజన్ కదండి ఇది.
ఎంతండి కాస్ట్ ఇది?
ఇది మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మేము ఇచ్చేస్తాం, ప్యూర్ ధర్మవరం పట్టు. శ్రీలీల కట్టుకుంది కదండి పుష్ప,
ఇది వచ్చేసి పుష్ప మూవీలో శ్రీలీల కట్టిందంటండి సారీ వచ్చేసి.
ఇలా కూడా వస్తాయి మీకు.
ఎంత పడుతుందండి ఇది కాస్ట్?
ఇది మీకు జస్ట్ మీకు లెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో వస్తుంది.
ఇది వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ అండి.
కోటా సిల్క్ అంటారు కదా.